App వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, welcome to RTV. నేను చంద్రశేఖర్. చిన్న పెద్ద తేడా లేదు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది డయాబెటిక్తో ఇబ్బంది పడుతున్నారు. వరల్డ్ health ఆర్గనైజేషన్ ప్రపంచ మధుమేహ దినోత్సవంగా గుర్తించింది. దీనికి కారణాలేంటి, నివారణ మార్గాలేంటి, మనతో మాట్లాడడానికి ప్రముఖ ఫిజిషియన్ రఘురామన్ గారు ఉన్నారు. నమస్తే sir, welcome to R T V.
నమస్తే మేడం.
Sir, ముందుగా ఈ మధుమేహం అంటే ఏం సార్? డయాబెటిక్, షుగరు, మధుమేహం అంటున్నాం.
అవును.
ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం, అత్యధిక షుగర్ పేషెంట్లు ఉన్న దేశం కూడా మన దేశంలో ఉంది.
అవును. ఆ, అవునవును అవును
చాలా ఏంటి అసలు ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు?
సార్, ఆ, మధుమేహంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మన శరీరంలో ప్యాంక్రియాస్ అనే గ్రంథి ఉంటుంది. ఆ ప్యాంక్రియాస్ ఒక ఇన్సులిన్ అనేది తయారు చేస్తుంది. It is a hormone. ఈ హార్మోన్ మన యొక్క కార్బోహైడ్రేట్ మెటబాలిజంను కంట్రోల్ చేస్తుంది. ఈ ప్యాంక్రియాస్ గ్రంథి ఫెయిల్ అయినప్పుడు ఆ ఇన్సులిన్ అనే హార్మోన్ తయారు కాదు. ఒకవేళ తయారైనా కూడా దాని యొక్క పని విధానం వీక్గా ఉంటుంది. అది మెయిన్ పర్పస్. సో ఈ ఇన్సులిన్ లోపము లేక ఇన్సులిన్ పని చేయకపోవడాన్నే మనము డయాబెటీస్ అంటాం. ఇందులో ముఖ్యంగా మీరు అన్నట్టు భారతదేశము చైనా తర్వాత భారతదేశంలోనే అతి ఎక్కువ సంఖ్యలో డయాబెటిక్ రోగులు ఇప్పుడు ఉంటున్నారు. దానికి ముఖ్య కారణాలు ప్రపంచవ్యాప్తంగా కూడా పెరిగి పెరిగిన స్ట్రెస్ లెవెల్స్, తర్వాత మారిన ఈ ఆహారపు అలవాటు, ఎక్కువ ప్రాసెస్ ఫుడ్ తినడము, జంక్ ఫుడ్ తినడము, ఎక్సర్సైజ్ చేయకపోవడము, గంటలు గంటలు కూర్చోవడము, ఇవే మెయిన్. సో ఇవన్నిటినీ కలిపి మేము లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. సో దాన్ని డయాబెటీస్ను ఒక వ్యాధి అనే కంటే ఒక మెటబాలిక్ డిజార్డర్ అనడము ఇంకా సమంజసం.
యాక్చువల్గా ఈ ఒక పేషెంట్ అంటే మీరు అన్నట్టుగా ఒక మెటబాలిజం అని అంటున్నాం కదా, డిజార్డర్లో ఏదైతే ఆ గ్రంథిలో అసమతౌల్యత వల్ల ఇట్లాంటివి వస్తాయి.
అవును సార్.
దీన్ని ఎట్లా గుర్తించవచ్చు మనం? ఒక పేషెంట్, ఒక వ్యక్తి షుగర్ వ్యాధి బారిన పడ్డాడా లేదా, మధుమేహం అతనికి ఉందా లేదా అనేది మనకి ఎట్లా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది?
సార్, ఒక్కొక్కసారి మధుమేహం ఉన్నా కూడా వ్యక్తిలో ఎలాంటి లక్షణాలు ఉండకపోవచ్చు. సార్, ఇప్పుడు ఈరోజు సందర్భాన్ని బట్టి మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు మీరు అన్నట్టు ప్రపంచ మధుమేహ దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. దీంట్లో ఎందుకంటే ఇది World Health Organization plus International Diabetic Federation I D F ఈ రెండూ కలిపి ఇన్సులిన్ కనుగొన్న శాస్త్రజ్ఞుడు బ్యాంటింగ్ జ్ఞాపకార్థం కూడా ఈ పద్నాలుగు నవంబర్ను ప్రపంచ మధుమేహ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అయితే మీరు అన్నట్టు పుస్తకంలో రాసినట్టు శాస్త్రంలో చెప్పినట్టు అతిమూత్రము, అతిదాహము, కాలుచేతులు లాగడము ఇలా లక్షణాలు ఉండాలని ఏం లేదు. సో ఎవరైనా ఇప్పుడు కొంతవరకు కొన్ని సంవత్సరాల క్రితము నలభై ఐదు సంవత్సరాలు దాటితేనే షుగర్ పరీక్ష చేయించుకోండి అని చెప్పేవాళ్ళం. కానీ ఇందాక మనం చెప్పినట్టు మరి నా మారిన లైఫ్ స్టైల్ వల్ల ఇంకా యంగేజ్ థర్టీ ఇయర్స్లో కూడా ఒకసారి టెస్ట్ చేసుకోవడమే బెటర్. అంటే ఈ వ్యక్తులే టెస్ట్ చేసుకోవాలని ఏం లేదు.
సాధారణంగా ఇప్పుడు గైడ్లైన్స్ ఏంటంటే థర్టీ ఇయర్స్ దాటితే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు, చేసుకుంటేనే అది బయటపడుతుంది. ఒక్కొక్కసారి మనకు ఉన్నా కూడా మనకు తెలియదు. So early detection, early detection ఎప్పుడైతుంది? మీకు ఏం అవసరం లేకున్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుంటేనే ఇది బయటపడుతుంది. ఆ దృష్టితోనే ఇవాళ మేము మా హాస్పిటల్ ముందు దాదాపు డెబ్బై మందికి స్క్రీన్ చేశాం. ఎలా స్క్రీన్ చేశాం? వాళ్ళు ఎవరు అందులో డయాబెటిక్ రోగులు లేరు. ఊరికే ఈ పక్కన పాల కేంద్రం ఉంది, పాల కేంద్రంకి వచ్చిన వ్యక్తులను రండి సార్ మీకు ఉచితంగా షుగర్ చేస్తాము అని అలాగ చేస్తే అందులో మనకు షుగర్ పాజిటివ్ వాళ్ళు కొంతమంది బయటపడతారు. అంతేగాని వీళ్ళే చేయించుకోవాలని ఏం లేదు.
ఇది డయాబెటిక్కి సంబంధించి బీపీ, షుగర్ రెండు అన్నదమ్ములు అంటున్నారు. ఒకదానికొకటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టిస్తున్నాయంటారా అట్లా?
సార్ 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 డయాబెటీస్ వల్ల కొన్ని టార్గెట్ ఆర్గన్స్, ముఖ్యంగా నరాలు, కళ్ళు, కిడ్నీ, హార్ట్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఈ కిడ్నీ అనేది మనకు చాలా ముఖ్యమైన ఆర్గన్. ఎందుకంటే ఈ కిడ్నీ జబ్బులు వచ్చిన వాళ్ళకి బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. సో మీరు అన్నట్టు ఈ రెండు జత కూడితే నష్టం శరీరానికి అన్ని రకాలుగా ఎక్కువ అవుతుంది. సో ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల ఏదైతే మనకు షుగర్ వస్తుందో ది స్ట్రెస్ లెవెల్ వల్ల బీపీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరమైన స్ట్రెస్, పొద్దున్న లేస్తే మొబైల్ ఫోను, పొద్దున్న లేస్తే వారితో మాట్లాడము, టార్గెట్స్ ఇవి అచీవ్ చేయాలా, వీటి వెనుక పరిగెత్తాలా, అందుకని స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ కావడం వల్ల కూడా ఈ బీపీ వచ్చే అవకాశం ఉంది. మీరు అన్నట్టు ఈ రెండు జత కూడితే మనిషి ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టం ఎక్కువ సంభవించే అవకాశాలు ఉంటాయి.
ఇది మీరు అన్నట్టుగా జంక్ ఫుడ్, దీర్ఘకాలికంగా కూర్చోవడము, తగిన ఎక్సర్సైజ్ లేకపోవడం అనేది ఒక కారణం అయితే, మరొక కారణము వారసత్వంగా కూడా చాలా కామన్గా వచ్చేటువంటి ఇండికేషన్ అంటారు.
సార్ సార్ తప్పకుండా తప్పకుండా తల్లిదండ్రులకు ఒకరికి లేక ఇద్దరికి ఉంటే జెనెటిక్, వాళ్ళు ఆ జీన్స్ క్యారీ చేస్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందులో ఎక్కువ వచ్చేది మనకు type two,
Type one, type two అనేది ఉంటుంది.
type two type వన్ అనేది పూర్తిగా వాళ్ళకి ఇన్సులిన్ మీదనే ఆధారపడతారు. టైప్ టూ అనే దానిలో మనకు ట్యాబ్లెట్స్ అవి వాడుకోవచ్చు.
ఇది మీరు ఒకటి చెప్పండి సార్, ఆ ఇన్సులిన్ అంటే అమ్మో ఇన్సులిన్ స్టేజ్కి వచ్చిందా, ట్యాబ్లెట్స్ బెటరా, దాన్ని కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ బెటర్ అంటారా?
సార్ ఇది మంచి ప్రశ్న సార్. ఎందుకంటే ఇన్సులిన్ అవసరం అనేది వైద్యుడు ఆ రోగిని బట్టి నిర్ణయిస్తాడు. ఇందాక నేను చెప్పినట్టు ఆ ప్యాంక్రియాస్ గ్రంథిలో ఇన్సులిన్ అసలే తయారైతలేదు అన్నప్పుడు ఒక సందర్భము, రెండవ సందర్భము కొన్ని కొన్నిసార్లు ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీసు, లేక ఒక మనిషికి సర్జరీ చేయాలి, లేక ఒక మనిషికి హార్ట్ అటాక్ వచ్చింది, ఈ కొన్ని సందర్భాల్లో వైద్యుడు ఈయనకు ఇన్సులిన్ అవసరము అని నిర్ణయిస్తే అది ఇన్సులినే వాడాలి. అంతేగాని ఈయనకు ట్యాబ్లెట్స్ ఫెయిల్ అయినాయి, లేక ఈయనకు షుగర్ సివియర్గా ఉంది కాబట్టి ఇన్సులిన్ వాడాలి అనేది ఒక అవగాహన లోపం అంతే. అయితే ఇప్పుడు ఇన్సులిన్లో కూడా సార్ చాలా రకాలు వచ్చినాయి. ఇదివరకు కొంచెం క్రూడ్ ఇన్సులిన్లు ఉండే, ఇప్పుడు మంచి మాడిఫైడ్ ఆర్ఎన్ఏ ఇన్సులిన్స్ అంటారు. వీటి వల్ల చాలా పెయిన్లెస్గా ఉంటుంది, వాళ్ళకి పెన్ లాగా ఉంటుంది, సెల్ఫ్ ఇంజెక్షన్ చేసుకోవచ్చు. సమాజ సేవ కోసము, పేషెంట్ సేవ కోసము ఎనిమిది వందల రూపాయలు ఖరీదు చేసే ఈ పెన్ను కూడా పేషెంట్స్కి ఫ్రీ ఇస్తున్నాము. వారికి ఒక ఆ కంపెనీ అతన్ని జత చేసి వారికి డౌట్స్ ఉంటే ఆ పెన్ ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఇంజెక్షన్ తీసుకోవాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా గైడెన్స్ చేస్తున్నాము. ఇది వరకు ఇన్సులిన్ సిరంజితో తీసుకోవడము కొంచెం ఇబ్బందికరంగా ఉండేది, ఇప్పుడు అట్లా కష్టం లేదు. అయినా ఇన్సులిన్కు భయపడము, ఇన్సులిన్ అంటే వెనక్కి పోవడం అనే అపోహ మీరు చెప్పినట్టు ఇంకా ఉంది. కానీ దాన్ని కూడా ప్రజలు గమనించి ఎవరికి ఇన్సులిన్ వాడాలి అన్నప్పుడు వైద్యుడు చెప్పినప్పుడు వాడడమే శ్రేయస్కరం.
ఒక్కసారి డయాబెటిక్ పేషెంట్గా ముద్రపడ్డ తర్వాత ఆ ఆయన ఆ వ్యక్తి సమతౌల్యతకు మళ్ళీ మామూలు మనిషిగా వచ్చేటువంటి అవకాశం ఉందంటారా? ఎందుకంటే షుగర్ పేషెంట్ అంటున్నాం, మీరు అన్నట్టుగా అది ఒక డిజార్డర్, మెటబాలిక్ డిజార్డర్ అనేది చాలా సైంటిఫిక్గా మీరు మీకు తెలుసు, మీరు అవగాహన కల్పిస్తారు.
కరెక్ట్.
కానీ జనరల్గా మాలాంటి వాళ్ళు కానీ జన జనరల్ పబ్లిక్ కూడా అయ్యో షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ అంటున్నాం. ఒక ఒక రకమైన షుగర్ పేషెంటు దాని డిజార్డర్ నుంచి కోలుకొని కామన్ పర్సన్గా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది
సార్? ఇప్పుడు మీరు అడిగిన డయాబెటిక్ ఒక రకంగా చెప్పాలంటే మా పదాలలో డయాబెటిక్ రివర్సల్ అంటే డయాబెటిక్ స్టేజ్ వచ్చింది, మందులు వాడారు, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒరిజినల్ స్టేజ్కి వెళ్ళిపోతాడా అంటే ఈ టర్మ్ అనేది ఈ మధ్య మా వైద్య కాన్ఫరెన్సెస్లో చర్చ జరుగుతుంది.
డిజార్డర్ పరిభాష.
ఈ డయాబెటిక్ రివర్సల్ అనేది కొన్ని కేసుల్లో పాసిబుల్ అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఘంటాపదంగా కంపల్సరీలీ ఈయన వెనక్కి వెళ్తాడు అని చెప్పడం కంటే అది పాసిబిలిటీ ఉంది, దాని మీద ఇంకా కొంచెం రీసెర్చ్ జరుగుతుంది, భవిష్యత్తులో తప్పకుండా అది పాసిబిలిటీ ఉంటుంది. అది ఇప్పటికి కూడా ఒకసారి డయాబెటిక్ అయితే మాత్రము ఆ మెయింటెనెన్స్ డోస్ అనేది, సపోజ్ ఇవాళ మనకు షుగర్ ఎక్కువ ఉంది, మూడు రకాల ట్యాబ్లెట్స్ రాసాము, మూడు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత ట్యాబ్లెట్ సంఖ్య తగ్గి ఒక్క రకం ట్యాబ్లెటు, అలా మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ డోస్ అనేది చాలామందిలో అవసరం పడుతుంది. ఈ రివర్సల్ అనేది ఇంకా కొంచెము ప్రాథమిక స్థాయిలో ఉంది, బహుశా భవిష్యత్తులో పాసిబిలిటీ ఉంటుంది.
సో ఒక్కసారి డయాబెటిక్ డిజార్డర్ వచ్చిన తర్వాత ఆయన ఎట్లాంటి డైట్ తీసుకుంటే బెటర్ అంటారు?
సార్, మీరు చెప్పిన ప్రశ్నకి డయాబెటీ అనగానే పేషెంట్స్లో ఒక రకమైన భయం, అయితే సార్ రేపటి నుంచి నేను అన్నం తినకూడదా, నేను ఇవి తినకూడదా అనేటువంటి ఒక నెగిటివ్ ఆలోచన వస్తుంది. దీని నుంచి మనం బయటపడాలి. దానికి డాక్టర్లుగా న్యూట్రిషనిస్టు, డైటీషియన్లు వాళ్ళ సలహాలు కూడా తీసుకోవచ్చు. అందులో ముఖ్యమైనది ఏంటంటే ఈ highly processed foods, highly glycemic index అంటే సపోజ్ ఈ వంద గ్రాములు తింటే ఈ షుగర్ అనేది ఈ రకంగా పెరుగుతుంది అనేది ఒక నిర్ణయం అయి ఉంటుంది. ఇది డైటీషియన్ చక్కగా చెప్పగలుగుతారు. సో ఇప్పుడు అన్నము లేక రైస్ తీసుకుంటే మనం వాడే ఈ పాలిష్డ్ రైస్ అనేది చాలా తొందరగా హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది కాబట్టి తొందరగా షుగర్ పైకి వెళ్తుంది. కాబట్టి అట్లాంటివి వదిలేసి అన్నం తినకూడదు అనే దానికంటే మీరు పాలిష్డ్ రైస్ తినకండి, దంపుడు బియ్యం తినండి, బ్రౌన్ రైస్ తినండి, లేక రకరకాలు. అలాగే ఈ హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నాయి మాత్రమే ఇవి తినకండి అని చెప్తాం. ఉదాహరణకి యాజ్ సచ్ చక్కెర కానీ, బెల్లం కానీ, తేనె కానీ, కొంచెం దుంప కూరలు కానీ, లేక తీయటి మరీ తీయటి పండ్లు ఖర్జూరం కానీ, సపోటా కానీ, మామిడి పండు కానీ, సీతాఫలం, ఇట్లాంటి కొన్ని తప్పించి మిగతా అన్నీ తినవచ్చు. అయితే ఇక్కడ ఒకటే పాయింట్ నేను చెప్తాను ఏంటంటే, ఈ షుగర్ వాళ్ళకి మేము ఈ ఇవి తినకు ఇవి తినకు అంటే అదే మెసేజ్ క్యారీ చేస్తారు. అమ్మో నాకు ఇవి తినొద్దు అంటారు, అవి తినొద్దు అంటారు. దానికన్నా మేము ఎట్లా అప్రోచ్ అవుతున్నామంటే మీరు ఇవన్నీ తినొచ్చు అంటే కొంచెం పాజిటివ్ అవుట్లుక్ ఉంటుంది. అబ్బో నేను అంత భయపడాల్సిన అవసరం లేదు, నేను ఇవన్నీ తినొచ్చు. అదే అండర్స్టాండ్ అయినాక ఇవి తినకూడదు అన్నప్పుడు పేషెంట్ కూడా కొంచెం దాన్ని బ్యాలెన్స్డ్గా తీసుకుంటారు.
సో మొత్తం మీద వాళ్ళకి డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయా లేదా తెలియాలంటే ఖచ్చితంగా మ్యాండేటర్గా రెండు మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి అట్లీస్ట్ పరీక్షలు చేసుకోవాలి.
చేసుకోవాలి.
అంత భయపడాల్సిన పని లేదు.
లేదు.
దాన్ని కంట్రోల్లో పెట్టుకునేటువంటి స్థితి అయితే ఇప్పుడున్నటువంటి సిస్టంలో ఉంది.
Yes sir, yes sir.
Yes sir. Yeah, చూశారు కదా, మొత్తం మీద ఎవరైతే ఈ డిజార్డర్ ప్యాంక్రియాస్ గ్రంథి అనేది ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది, దానిలో అసమతుల్యత వచ్చినప్పుడు లో షుగర్ కావచ్చు, హై షుగర్ కావచ్చు, టైప్ వన్, టైప్ టూ ఇట్లా అన్నీ కూడా వస్తున్నటువంటి క్రమంలో వైద్యులను సంప్రదించాలి. వైద్యుల యొక్క సలహా మేరకు మీ జీవన శైలిని మార్చుకున్నట్టయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా కంటిన్యూ కావచ్చు అనేటువంటి సూచనలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. And link.
RTV.